నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో హిందూ కళాశాల ప్రాంగణంలో గురువారం నిర్వహించిన చదరంగం పోటీలకు మంచి స్పందన లభించింది.
Only Telugu medium for debate, inter and degree.
Juniors, sub juniors, సీనియర్స్ విభాగంలో ఏడు వందల యాభై ఆరు మంది విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు ఆడుతున్నారా? కూర్చోండి. ఇక్కడ కింద ఆ కారు ఉన్న దగ్గర
ఎత్తుకుపై ఎత్తు వేస్తూ ఒకరిపై ఒకరు పోటీ పడుతూ సాగిన చదరంగం పోటీలు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమై రాత్రి ఏడు గంటలకు ముగిసింది.
అక్కడ ఎవరున్నారు లోపల? విజయ్, అక్కడ ఎవరున్నారు? ఎయిట్ అంటే పైన అంటే అక్కడ
ఈ పోటీల్లో చిన్న పిల్లలు సైతం తమ ప్రతిభను చాటి చెప్పారు. హిందూ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన కబడ్డీ పోటీల్లో వివిధ కళాశాలల విద్యార్థులు తమ నైపుణ్యాలను ప్రదర్శించారు.
రూమ్ నెంబర్ సెవెన్ పైన seven seven
బాల బాలికలకు వేరు వేరుగా పోటీలు నిర్వహించారు.
English medium inter and degree English medium.
Avanigadda, Machilipatnam Balasai degree college జట్ల మధ్య జరిగిన పోటీలో అవనిగడ్డ జట్టు విజయం సాధించింది. ఎస్ఎస్ఆర్ డిగ్రీ కాలేజీ, కృష్ణకింగ్స్ జట్ల మధ్య జరిగిన పోటీలో కృష్ణకింగ్ విజయం సాధించింది. Vijayananda degree college, Gudivada V K R N B polytechnic కళాశాల మధ్య జరిగిన మ్యాచ్లో వికేఆర్ఎన్బి జట్టు విజయం సాధించింది. Uppala Ramprasad, S L junior college జట్ల మధ్య జరిగిన పోటీలో ఉప్పాల రాంప్రసాద్ జట్టు గెలుపొందింది. విద్యార్థుల్లోని సృజనాత్మక శక్తిని వెలికితీసి నూతన ప్రపంచంలోకి నడిపించేందుకు విద్యావంతులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ బాలాజీ అన్నారు. వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా నిర్వహిస్తున్న వివిధ పోటీల్లో విజేతలకు కలెక్టర్ బాలాజీ, జిల్లా S P Gangadhararao, R T C chairman Konakalla Narayanarao, Pedana M L A Kagita Krishnaprasad బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన బహుమతి ప్రధానోత్సవ సభలో బాలాజీ మాట్లాడారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు రావాలన్నారు. జిల్లా ఎస్పీ are Gangadhara Rao మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆశయాలను నెరవేర్చేందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు రావాలన్నారు. తాము జన్మించిన గ్రామాలను, తాము నివసించే ప్రాంతాల్లోని పేద విద్యార్థులను, కళలను, సంస్కృతిని అభివృద్ధి చేసేందుకు ముందుకు రావాలన్నారు. ఆ దిశగా వీర్నాల ఫౌండేషన్ ముందుకు రావడం ముదావహమన్నారు. వీర్నాల ఫౌండేషన్ చేపట్టిన కార్యక్రమాలకు స్పందించి వేల సంఖ్యలో విద్యార్థులు వివిధ పోటీల్లో పాల్గొనడం అభినందనీయమన్నారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పెడన నియోజకవర్గంలోని గాదెపూడి, కొంకేపూడి గ్రామాల్లో వీర్నాల బాలాజీ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. వీర్నాల ఫౌండేషన్ అధినేత వీర్నాల బాలాజీ మాట్లాడుతూ విద్యార్థుకు భవిష్యత్తులో రోబోటిక్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాలలో పోటీలు నిర్వహిస్తామన్నారు.
ప్రతి ఏటా సంక్రాంతి ముందు ఈ పోటీలు నిర్వహిస్తామన్నారు. సంప్రదాయ క్రీడలైన కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. కబడ్డీ పోటీలు శుక్రవారంతో ముగుస్తాయన్నారు. కాగా పన్నెండవ తేదీ త్రికే రన్ నిర్వహిస్తున్నామని, ఈ పోటీలో గెలుపొందిన వారికి యాభై వేల బహుమతులు అందచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వీర్నాల బాలాజీ తండ్రి వీర్నాల నాంచారయ్య, మానస తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా స్టార్ కళాశాల విద్యార్థులు నిర్వహించిన నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీల విజేతలకు విలువైన బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతిగా పదివేలు, ద్వితీయ బహుమతిగా ఐదు వేలు, తృతీయ బహుమతిగా రెండు వేల ఐదు వందలు అందజేశారు. నగదు బహుమతులతో పాటు విలువైన పుస్తకాలు అందజేశారు. పాల్గొన్న ప్రతి విద్యార్థికి తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ప్రచురించిన భగవద్గీత పుస్తకాలను ఉచితంగా అందరికీ అందజేశారు. నగదు బహుమతులు సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్ కేటగిరీలో అందజేశారు. వ్యాసరచన, మ్యాథ్స్ ఒలింపియాడ్, క్విజ్, చదరంగం, డిబేట్ పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు.
బాలాజీ వీర్నాల గారు కూడాను నా పేరుతో పాటు సో ఈ ప్రాంతం నుంచి ఎదిగి మళ్ళీ ఈ ప్రాంతానికి ఏదో చేయాలి అనే ఒక తాపత్రయంతో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మా సీఎం గారు కూడా ఎప్పుడు పీ ఫోర్ అని చెప్తూ ఉంటారు. యాక్చువల్లీ ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని. సో దాంట్లో భాగంగా ఆయన కూడా ఇంట్రెస్ట్ చూసుకొని సొసైటీకి చేసేదాన్ని చూసుకొని సో రావాలి అనుకొని రావడం జరిగింది. I know it's already late, నేను ఎక్కువసేపు మాట్లాడేది కరెక్ట్ కాదు. అయినా చాలా మంది పిల్లలు ఉన్నారు కనుక నేను ఎప్పుడు స్టోరీస్ చెప్తాను.
మోటివ్తో ఒక ఎన్ఆర్ఐ వచ్చి ఇలా చేస్తున్నారు అనేది తెలిసి చాలా ఆనందించాను. నిజానికి మనకి తెలుగులో ఒక చిన్నప్పటి నుంచి ఒక పద్యం చదువుతూ ఉంటాం. అదేంటంటే, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలుగదు, జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు కలుగు గదరా సుమతి అని ఒక సుమతిలో సుమతి శతకంలో ఒక పద్యం ఉంది. నిజానికి ఇక్కడ ఉన్నటువంటి అందరికంటే బాగా ఆనందపడేటువంటి వ్యక్తి ఆ తండ్రి. ఎందుకంటే కుమారుడు ఇలా ఒక గ్రామానికో లేకపోతే ఒక పట్టణానికో ఒక మంచి పని.
చదువుతో పాటు విద్యార్థుల్లో క్రీడాశక్తిని పెంపొందింపచేయాలని టీడీపీ తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్ అన్నారు. బచ్చుపేటలో గురువారం స్టార్ విద్యా సంస్థల క్రీడా హబ్ను హసీంబేగ్ ప్రారంభించారు. Cricket court, tennikoit court, kho kho, ring, kabaddi కోర్టులను అతిథులు ప్రారంభించారు. టౌన్ హాలు మాజీ అధ్యక్షుడు చిన్నం శివ, బొమ్మిడి గణేష్, స్టార్ విద్యా సంస్థల academic mentor Sriram, director Ayyappa Swamy, principal Gousia, Aditya, Adapa Ratnakar, మాజీ కౌన్సిలర్ లోగిశెట్టి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు. విద్యుత్ ఇంధనపు ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని సిపిఎం నగర కార్యదర్శి బూర సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. machilipatnam రాజుపేటలోని ముప్పై ఏడు కొమ్మ ముప్పై ఎనిమిది కొమ్మ ముప్పై తొమ్మిది డివిజన్లలో సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో పెంచిన ట్రూ అప్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బూర సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దొడ్డిదారిన కరెంటు ఛార్జీలను పెంచి ప్రజల మీద భారం మోపుతుందన్నారు. సిపిఎం పార్టీ నాయకుడు కొడాలి శర్మ మాట్లాడుతూ మన రాష్ట్రంలో ఏడు మెగావాట్ల సోలార్ విద్యుత్ ఒప్పందాలను అధిక రేట్లకు మోడీ, జగన్ ప్రభుత్వాలు అడ్డగోలుగా చేసుకున్నాయన్నారు. అనంతరం రాజుపేట ముత్యంగుడి వద్ద ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఉన్న కరెంటు బిల్లులను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు T Chandrapal, C H Jayarao, N D Yunus, Kodali Sujatha, ఐద్వా పట్టణ కమిటీ అధ్యక్షురాలు సిహెచ్ విజయలక్ష్మి, సభ్యులు బూర భవానీ, నాయకులు ఈడే రామారావు తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని కళాంజలి హైస్కూల్లో గురువారం సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహించారు. ఎల్కేజీ, యూకేజీ చదువుతున్న చిన్నారులకు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు భోగిపండ్లు పోసి ఆశీస్సులు అందజేశారు. హైస్కూల్ స్థాయి విద్యార్థినులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.